ప్రపంచంలో చాలా మంది నిద్ర నుండి తప్పించుకోవడానికి coffee తాగుతుంటారు. కానీ అలా చెయ్యడం వల్ల మన మెదడులో ఏం జరుగుతుందో చాలా మందికి తెలియదు. మనం coffee తాగడం వల్ల నిజానికి నిద్రకి మరియు కాఫీకి ఒక యుద్ధమే జరుగుతుందని మీకు తెలుసా? అవును, ఫర్ ఎగ్జాంపుల్, మీరు రాత్రి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి coffee తాగినప్పుడు అలర్ట్గా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ అది నిజమైన ఎనర్జీ కాదు. అవును, అది కేవలం మీ బ్రెయిన్ను మోసం చేస్తున్న ఇల్యూజన్ మాత్రమే. మన మెదడుకి ఒక స్లీపింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది. మనం మెలకువగా ఉన్నప్పుడు మన బాడీలో adenosine అనే ఒక కెమికల్ రిలీజ్ అవుతుంటుంది. అది మన మెదడులో బాగా పేరుకుపోతుంది. adenosine ఎంత ఎక్కువ రిలీజ్ అయితే మనకు అంత అలసిపోయినట్లు అనిపిస్తుంది. అప్పుడు మీరు చాలాసేపు మేల్కొని ఉన్నారు, ఇప్పుడు విశ్రాంతి తీసుకునే సమయం అని బాడీ బ్రెయిన్కి చెప్పే ప్రాసెసే ఈ adenosine ప్రాసెస్. adenosine ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటే మీ నిద్ర కోసం బాడీ బ్రెయిన్కి బలమైన సిగ్నల్స్ని పంపుతూ ఉంటుంది. అందుకే మనం కొన్నిసార్లు ఎంత కంట్రోల్ చేసుకున్నా నిద్ర వస్తూనే ఉంటుంది. అలాంటి సమయాల్లో మీరు కాఫీని తాగుతుంటారు. అప్పుడు కాఫీలో ఉన్న caffeine మన బాడీలోకి వెళ్తుంది. caffeine బాడీలో చాలా త్వరగా ట్రావెల్ అవుతుంది. అలా మన బ్రెయిన్లోకి వెళ్తుంది. Caffeine and adenosine molecular structure సమానంగా ఉంటాయి. అందువలన caffeine adenosine ప్లేస్లో కరెక్ట్గా ఫిట్ అవుతుంది. అప్పుడు బాడీ రిలీజ్ చేసిన adenosine కెమికల్ బ్రెయిన్కి చేరకుండా caffeine అడ్డుగా ఉంటుంది. దీన్నే బ్లాకింగ్ ఎఫెక్ట్ అని అంటారు. ఆ తరువాత మీ బాడీ adenosine కెమికల్ని ఎంత ప్రొడ్యూస్ చేసినా మీరు అలిసిపోయారని మీ బ్రెయిన్కి సిగ్నల్స్ అందవు. అప్పుడు మీరు అలర్ట్గా మరియు శక్తివంతంగా ఉన్నట్లు భావిస్తారు. కానీ అది నిజమైన శక్తి కాదు. అది కేవలం మీరు మీ బ్రెయిన్ని ఫూల్ చేస్తున్నారు అంతే. caffeine మీకు శక్తిని ఇవ్వదు. అది ఓన్లీ adenosine మెసేజ్ని బ్రెయిన్కి అందకుండా సైలెంట్ చేస్తుంది అంతే. మీకు శక్తిని అందించేవి గ్లూకోజ్ మరియు ఏటీపీ మాత్రమే. కాబట్టి మీరు coffee తాగినప్పుడు మీరు శక్తిని యాడ్ చేసుకోవడం లేదు, కేవలం అలర్ట్నెస్ని అప్పు తీసుకుంటున్నారు. కానీ కొన్ని గంటల తరువాత మీ బాడీ కెఫీన్ని మెటబలైజ్ చేయడం ప్రారంభిస్తుంది. అప్పుడు adenosine receptors మళ్లీ ఓపెన్ అవుతాయి. అప్పుడు
ఒక్కసారిగా పేరుకుపోయిన adenosine అంతా లోపలికి తరుముకొస్తుంది. దాన్నే caffeine crash అని అంటారు. అప్పుడు మీకు మీరు బరువైనట్లు, అన్ఫోకస్డ్ మరియు ఇంతకు ముందు కంటే ఎక్కువ అలసిపోయినట్లు అనిపిస్తుంటుంది. కాబట్టి coffee మనకు ఎనర్జీ ఇవ్వదు, కేవలం అలర్ట్నెస్ని అప్పుగా ఇస్తుంది. దాన్ని సరైన సమయాల్లో వాడితే యూస్ఫుల్, కానీ దానిపైన ఆధారపడటం మంచిది కాదు. మీరు ఇక్కడి వరకు వీడియోని చూశారంటే ఈ వీడియో మీకు యూజ్ అయ్యిందని అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our video.